మాకు వెన్నతో పెట్టిన సో వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద ఎటువంటి ద్వేషం లేదు రాజకీయాలంటే అవి వేరేసారి వేరే వేదిక మీద మనం మాట్లాడుకుంటాం వ్యక్తిగతంగా సినిమాని ఫీల్ చేయకండి సినిమాని మనం ప్రేమిద్దాం సినిమాని గౌరవిద్దాం ఎందుకంటే మనం బోధ చేసేది సినిమా మీదే మనకి ఎంత క్రేజ్ వచ్చిందంటే సినిమా కాబట్టి నా వల్ల సినిమా ఇబ్బంది పడకూడదు అని ఒక దృఢ సంకల్పంతో సో ఎవరిదైనా మనోభావాలు దెబ్బతని ఉంటే ఎంటైర్ ఐఎమ్ సేయింగ్ సారీ ఫర్ దట్ సో ఇంతటితో దీనికి ముగింపు పలకండి డోంట్ బాయ్ కాట్ లైలా వెల్కమ్ టు లైలా ఆ నా ఫోర్టీన్త్ వ్యాలంటైన్స్ డే దిస్ ఈజ్ పృథ్వీరాజ్ రిక్వెస్టింగ్ ఆల్ మెంబర్స్ అండ్ లవ్లీ టీమ్ ఆఫ్ లైలా యూనిట్ సో యూఆర్ గోయింగ్ టు బి రాక్ దిస్ మూవీ పలకినామ దాసు నుంచి ఒక పెద్ద హిట్ అవుతుంది కాబట్టి మీరు అందరూ హ్యాపీగా ఉండండి ధైర్యంగా ఉండండి సో టుమారే యూజ్ అవర్స్ విస్వక్షన్ డే రేపు ఫిబ్రవరి ఫోర్టీన్త్ ప్రేమికుల దినోత్సవం అద్భుతంగా జరుపుకోండి సో ఇది నా వ్యక్తిగతంగా మా అన్నయ్య గారు అయినటువంటి వీరశంకర్ గారు మనం సినిమాకి ఇబ్బంది పెట్టద్దు అని అంటే సో నేను ఈ వీడియో చేశాను సో సినిమా మీద గౌరవం కళామ తల్లి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితోటి ఈ వివాదానికి పురుషార్ పెడతా వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇప్పుడు సరే సినిమాకి ఇలాగా దెబ్బ తగులుతుంది సో దానివల్ల నేను ఇలా చెప్పటం అనేది తప్పేం కాదు సో అది వదిలేద్దాం ఆల్ ది బెస్ట్ ఫర్ లైలా టైం అండ్ ఏ రోజు కూడా పేర్లు పెట్టి ఒక అతను నన్ను చాలా నిజంగా మాట్లాడాడు ఎందుకంటే అతను స్థాయి అది అతను వ్యక్తిత్వం అది నా తల్లి గురించి మాట్లాడే నీ చెప్పు ఇంకా బూతులు మాడావలసి వస్తుంది నిన్న కూడా నేను చెప్పాను